అందరికీ నమస్కారం. నేను మీ ప్రకృతి నేస్తం ప్రకాష్ విత్తనాల. మీరు ఇక్కడ చూస్తున్నది వంగ మొక్క. ఈ వంగ మొక్క చూడండి, ఇది మంచి ఏపుగా ఎదిగింది. అలాగే 3G కటింగ్ చేయటం వలన చూడండి సెకండ్ జనరేషన్ శాఖలు వచ్చాయన్నమాట. ఇవి సెకండ్ జనరేషన్ శాఖలు వచ్చాయి. ఒకటి చూడండి, ప్రతి నోడ్ నుంచి ఒక్కొక్క కొమ్మ, 1 2 3. ఇదే బ్యాచ్లో వేసిన మొక్కలు చూడండి, ఇదొకటి ఇదొకటి. వీటికి ఇంకా నేను చేయలేదు. ఏం చేశానంటే ఆ మొక్క ఈ మొక్క స్టేజ్లో ఉన్నప్పుడు ఏం చేశానంటే ఇలాగా ఈ తుంచేసాను అనమాట. ఈ చిగురిని తుంచేసాను అంతే. ఇప్పుడు మూడు నోడ్లు ఉన్నాయి కదా, 1 2 3. ఈ 3 నోడ్ల నుంచి 3 వస్తాయన్నమాట ఇలాగా. అయితే ఎప్పుడైతే మనం ఈ విధంగా మొదటి జనరేషన్ కట్ చేసామో అంటే ఇక్కడ ఈ పైన నేను కట్ చేశాను అనమాట. ఈ ఎదుగుతూ ఉంటే ఇలాగే ఇలా ఎదుగుతూ ఉంటే ఈ పైన ఇలా తుంచాను కదా, తుంచాను. సెకండ్ జనరేషన్ కొమ్మలు వచ్చాయి చూడండి. ఇప్పుడు ఈ సెకండ్ జనరేషన్ కొమ్మలు కూడా ఈ మాత్రం 3 4 ఆకులు వచ్చిన తర్వాత చిగురిని తుంచేస్తాను. అవి కూడా ఒకటి ఇటువైపుకి, ఒకటి ఇటువైపుకి, ఒకటి ఇటువైపుకి ఇట్లా వస్తాయన్నమాట. అప్పుడు వాటికి తుంచడం వల్ల ఏం జరుగుతుందంటే వాటి నుంచి మళ్ళీ ఇదే ఇలాగే 3 ఉపశాఖలు వస్తాయన్నమాట. సో అప్పుడు సెకండ్ టైం నేను చదపటం వలన మూడోది వస్తుంది. మూడో దానికి కూడా అలాగే వచ్చిన తర్వాత నేను చిదిమేస్తాను అనమాట. ఆ విధంగా కనుక వంగ మొక్కను 3G కటింగ్ చేసుకుంటే ఈ కాండం దళసరిగా చూడండి, దీనికి దీనికి ఎంత తేడా ఉందో. పోనీ దీనికి చూడండి, పోనీ కుండీలో మట్టి ఎక్కువగానే ఉంది కదా, అయినా కానీ అది అలా సన్నగానే ఉంది. ఇప్పుడు తుంచాం కాబట్టి లావు ఎక్కడ మొదలు పెడుతుంది అనమాట. ఇక చూడండి, ఇది ఇంత లావు ఉండడం వల్ల ఏంటంటే దృఢంగా ఉంటుందన్నమాట. మీ గార్డెన్స్లో కొంతమంది గార్డెన్స్లో నేను చూశాను కొమ్మలు ఇలా వరిగిపోవడం. అలా వరిగిపోకుండా దృఢంగా నుంచుంటుంది, కాపు ఎక్కువ కాస్తుంది. మరి ఈ కాపు ఎందుకు ఎక్కువ కాస్తుంది అనే దానికి దాంట్లో ఉన్న సీక్రెట్ ఏంటి, టెక్నికల్ రీజన్ ఏంటి అనేది మరొక షార్ట్ వీడియోలో మనం తెలుసుకుందాం. అయితే కాండం లావు ఎక్కడం వలన మాత్రం ఖచ్చితంగా ఉపయోగం ఉంటుంది. సో రీజన్ ఏంటో మీరు గెస్ చేసి ఉంటారని అనుకుంటున్నాను. ఇప్పటికే మీకు చాలా వరకు నేను ఈ రీజన్ తెలుసుకునే పద్ధతి ఆలోచించడం అవన్నీ చెప్పున్నాను లైవ్ సెషన్స్లో. ఏమీ లేదండి, ఈ కాండం చుట్టూరు ఉన్న ఈ స్టెమ్ చుట్టూరు ఉన్న పొరలో జైలం అని ఉంటుందన్నమాట. అంటే నీటిని వేర్లకి కనెక్షన్ అన్నమాట. అది నీటిని పై వరకు తీసుకెళ్ళటం. ఇవి ఈ గొట్టాలు ఎన్ని ఎక్కువగా ఉంటే అంత మంచిగా సరఫరా జరుగుతుంది నీరు ప్లస్ ఖనిజ లవణాలు. అది జరగాలి అంటే మనం కాండం సింగిల్ కాండం కాకుండా ఇలాగ మల్టిపుల్ ఉపశాఖలు కొమ్మలు వచ్చేలాగా చేస్తే ఏంటంటే ప్రతి కొమ్మకు తాలూకు కొత్తగా జైలం గొట్టాలు ఏర్పడతాయి అన్నమాట. అందుకనే కాండం లావు అవుతుంది. ఆటోమేటిక్గా మొక్క ప్రతి శాఖకి మంచి పోషకాలు అందుతాయి నీటితో పాటు. అందువలన అలాగా మంచి పోషకాలు కాంపిటీషన్ లేకుండా దేనికి దానికి అందుతున్నాయి అంటే అప్పుడు ఆటోమేటిక్గా మొక్క ఆ శాఖ ఎదగడానికి ఇండివిజువల్గా అవుతుంది. అలాగే ఈ బాగా ఎదిగిన తర్వాత రీప్రొడక్షన్ అంటే సాగు, మనకి ఫలసాయాన్ని పువ్వు పూత కాత ఎక్కువ రావడానికి కూడా ఉపయోగపడుతుంది. ప్రొవైడెడ్ మట్టిలో సారం ఉండాలి. మనం పోషకాలను ఇచ్చే ద్రవరూప ఎరువులు ఉన్నాయి కదా ఎల్సిఎన్ఎఫ్లో, ఎల్జిఎఫ్, ఎల్ఆర్ఎఫ్, అవి కూడా ఇస్తూ ఉంటే ఆటోమేటిక్గా మనకి ఈ మొక్క ట్రైనింగ్ బాగా చేసినప్పుడు, కొమ్మలు మంచిగా కెనపీ బాగా డెవలప్ అయినప్పుడు ఆటోమేటిక్గా కాయలు ప్రతి ఆకుకి కాయ కాసిన విధంగా ఎక్కువ కాయలు కాస్తాయి అన్నమాట. ఆకులు మాత్రమే పెరిగిపోకుండా. ఇది మీకు ఉపయోగపడిందని భావిస్తూ సెలవు.